నమస్తే, నేను Bose Kommuri. పవన్ కళ్యాణ్ గారు చాలా నిబద్ధతగా, నిజాయితీగా, జీరో కరప్షన్ తోటి తన శాఖలను ముందుకు తీసుకెళ్తూ రాష్ట్ర అభివృద్ధి కోసం, ప్రజల శ్రేయస్సు కోసం ముందుకెళ్తున్నటువంటి పరిస్థితుల్లో జనం మొత్తం కూడా పవన్ కళ్యాణ్ గారిని విశ్వసిస్తున్నారు. ఆయన పరిపాలన చూసి చాలా ముచ్చటగా ఫీల్ అవుతున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో వాళ్ళ మైండ్ లో విషయం నిమ్మటం కోసం కొంతమంది యూట్యూబర్లు అయితేనేమి, కొంతమంది వచ్చి విష ప్రచారం చేస్తున్నటువంటి తరుణంలో, ప్లస్ మాకు మేమే గొప్ప, అతను ఎవరో ప్రశ్న అని చెప్పేసి ఒక అతను ఉన్నాడు. ఇక ఇతని మీద ఖచ్చితంగా నేను ప్రతి వీడియో ఖచ్చితంగా, ఎందుకంటే అతని దగ్గర ఖచ్చితంగా సబ్జెక్ట్ లేదు, ఖచ్చితంగా లేదు, నాకు అర్థమైపోయింది. కానీ ఇతను ఏం ఫీల్ అయిపోతాడంటే, ఈ ఇతని వీడియోలు చూసి పవన్ కళ్యాణ్ గారు భయపడిపోతున్నాడు. పవన్ కళ్యాణ్ గారు ఎక్కువ ఊహించేసుకుంటాడు ఇతను. అసలు ఇతను ఏంటి, ఇతని విధానం ఏంటి, నాకు అసలు ఒక్కోసారి ఆశ్చర్యం వేస్తుంటది. బట్ అతి ఎక్కువైంది. కానీ ఇక ఖచ్చితంగా వీడియోస్ చేయాల్సి ఉంది. ఇతను ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు చూసి నా వీడియోస్ కి ఆయన ఉనికిపోతున్నాడు, రెస్పాండ్ అయిపోతున్నాడు, నేను వీడియో చేయగలను జనసేన కదిలిపోతుంది, లేకపోతే కూటమి అదిరిపోతుంది అని చెప్పి ఇతనికి ఎక్కువ ఊహించేసుకుంటున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఖచ్చితంగా ఇతనికి ఇక కాదురాబాయ్ నీ ప్లేస్ ఇది ఇట్లా విర్రవీగినటువంటి చాలా మంది విర్రవీగారు. ఏమైపోయారు చివరికి? ఏమవుదు. బట్ ఇలాంటి విర్రవీగేటువంటి వ్యక్తులకు సంబంధించి అయితే మాత్రం ఖచ్చితంగా ఇక కౌంటర్ ఇవ్వాల్సిందే. ఇక ఖచ్చితంగా ఇతని మీద ఇతనికి సంబంధించి ఇతనికి కూడా ఇతను అంటే తన అభిప్రాయం తను చెప్పినప్పుడు మన అభిప్రాయం కూడా మనం చెప్పాలిగా. Okay done. ఇకపోతే జనసేన పార్టీకి సంబంధించి అయితే మాత్రం దయచేసి సోషల్ మీడియాని యాక్టివ్ చేయండి. విషయం వేడవుతుంది. వేడవుతున్నటువంటి తరుణంలో విపరీతంగా నెగిటివ్ జనాల్లోకి వెళ్ళిపోయిన తర్వాత వెనక్కి తెచ్చుకునేటువంటి ప్రయత్నం ఎంత చేసినా కూడా, ఎంత గిజగిజలాడినా కూడా ఒకసారి అబద్ధాలు లోపలికి వెళ్ళిపోయిన తర్వాత వాటిని వెనక్కి తీసుకురావడం చాలా అంటే చాలా కష్టం. ఖచ్చితంగా కౌంటర్స్ పడాల్సిందే. సోషల్ మీడియా మాట్లాడాలి, అందరికీ మళ్ళీ ఒకసారి బూస్టప్ ఇవ్వండి. బూస్టప్ ఇస్తే జనసేన పార్టీకి సంబంధించి ఇట్లాంటి కొంతమంది తయారయ్యారు, ప్రశ్న కృష్ణ లేకపోతే కొంతమంది ఏవో ఇట్లా రెచ్చిపోయినటువంటి వ్యక్తులు చాలా మంది ఉన్నారు. కానీ ఇట్లా ఈ విధానానికి సంబంధించి మాత్రం దయచేసి ఖచ్చితంగా మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం, ప్లస్ కౌంటర్ ఇవ్వాల్సినటువంటి ప్రయత్నం జనసేన చేసుకోవాలి. కొంచెం బూస్ట్ ఇవ్వాల్సినటువంటి టైం వచ్చింది, కొంచెం వేడైంది రాజకీయం. మరి ఏమైతే చూద్దాం. బట్ janasena party ఇది కొంచెం తీసుకుంటుందేమో చూద్దాం మరి.